ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్యపారాయణ గ్రంథం. రచన సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 29. మహాసమాధి అనంతరం లీలలు. 5వ భాగం. నెల్లూరు సంతపేట తాళ్ళూరు శ్రీనివాసులు తనకు శ్రీ స్వామివారు ప్రాణభిక్ష పెట్టిన విషయం ఇలా తెలుపుతున్నారు. 1986వ సంవత్సరం మే నెలలో మా మిద్దెపైన 2 గదులు వరండా నిర్మించాం. క్రింది భాగంలో బాడుగకున్న వారి గదిలో నుండి తీసిపారేసిన పాత కరెంటు వైరుతో టెంపరరీగా ప్లగ్ రంధ్రాలలో వైర్లు దోపి మిద్దె మీదకు కరెంటు తీసుకొచ్చి ఆ వైర్ల నుండి ఒక బల్బు ఒక గదిలోనూ మరొక బల్బు వరండాలోనూ వేశాం. వరండాలో బల్బు తీసేసినందున హోల్డర్ మాత్రం కట్టి ఉన్నాం. మే నెల 3వ తేదీ మంచి రోజని క్రొత్త గదులలో పాలు పొంగించాలని వేకువజామున 3 గంటలకు మా మరదలు గదులు వరండా కడిగి క్రింద మెట్లు కడుగుతున్నది. నా భార్య కుళాయి నుండి నీళ్లు తెచ్చి అందిస్తున్నది. నేను స్నానం చేసి తడిగుడ్డ కట్టుకుని మిద్దెపైకి వచ్చాను. ఒక గదిలో లైటు వెలుగుతుంది. వరండాలో ఉన్న బల్బు లేని హోల్డర్ను లైటు లేని గదిలో తగిలించాలి. వైరుతో సహా విప్పాను. ఆ వైరును ఎలుక కొరికి ఒకచోట ఇన్సులేషన్ పోయి ఉన్న విషయం చూడక వైరును అక్కడే పట్టుకున్నాను. పెద్ద కేక వేశాను. కరెంటు వైరును చేతి నుండి తప్పించాలని నే చేసిన ప్రయత్నం విఫలమైంది. నవనాడులు కృంగిపోయాయి. నిలువునా క్రింద పడిపోయి గిలగిలా తన్నుకులాడుతున్నాను. నేలంతా చెమ్మ, నీళ్లు, వైరు చేతిని పట్టేసి ఉంది. ఈలోగా నా అరుపు విని మా మరదలు మెట్లెక్కి పైకి వచ్చి నేను క్రిందపడి గిలగిలా తన్నుకులాడడం చూచింది. అదే సమయంలో ఇల్లంతా నీటి చెమ్మ ఉంది కనుక కరెంటు ఎర్త్ అయ్యి ఆమె కాళ్లకు జల్లున షాక్ కొట్టింది. బావన్ కరెంటు పట్టుకుంది అని అరుస్తూ ఆమె క్రిందకు పరిగెత్తి గోల చేస్తోంది. ఈ మాట విన్న నా భార్య కరెంటు తీసుకున్న గదిలో నిద్రపోయే వాళ్ళని తలుపులు బాది లేపి భయకంపితురాలై పడిపోయింది. గదిలోని వాళ్ళు నిద్రలేచారు గాని విషయం అర్థం కాక ముందు పడిపోయిన నా భార్యను లేవదీసి మంచం మీద పండబెట్టారు. ఈలోగా నా మరదలరిచే అరుపులలోని భావం గ్రహించి ప్లగ్లో నుండి వైర్లు లాగేశారు. పై గలభా అంతా ఒక 5 నిమిషాల్లో జరిగిపోయింది. ఈలోగా నా పరిస్థితి ఎలా ఉందో ఊహించలేం. కొన ఊపిరితో ఉన్నాను, కానీ స్పృహ ఉంది. స్వామి, నాకు ఇలాంటి చావు ప్రసాదించారా అని మనసులో వాపోయాను. అంతే, వెంటనే నా చేతిలోని వైరును మరొకరు పెరికేస్తే వదిలిపోయినట్లుగా క్రింద పడిపోయింది. తమాయించుకుని లేచి 4 అడుగులు వేశాను. అప్పుడు ప్రక్క గదిలోని లైట్ ఆరిపోయింది. క్రింది వాళ్ళు పైకొచ్చారు. చిత్రం ఏమంటే అప్పటిదాకా వదలని కరెంటు వైరు దానంతటదే మనిషి లాగినట్లుగా వదిలిపోవడం. అంతకంటే ఆశ్చర్యం ఏమంటే ఇన్సులేషన్ పోయి కరెంటు పాస్ అవుతున్న వైరు ఇల్లు కడిగి చెదరమదురుగా ఉన్న నీటిలో పడినందున ఇల్లంతా కరెంటు వ్యాపించి ఉన్నా గాని నేను లేచి 4 అడుగులు వేయగలగడం. నేను లేచి 4 అడుగులు వేశాకనే పైనున్న మరొక లైట్ ఆరిపోయింది. అంటే అప్పుడు క్రిందివారు వైర్లను ప్లగ్గు నుండి లాగేశారన్నమాట. కరెంటు షాక్ వల్ల నల్లగా కమిలిపోయిన నా చేతిని చూచి డాక్టర్ గారు ఆశ్చర్యపోయి, ఈ విధంగా కమిలిపోతే కండరాలు చర్మం నుండి నీసునీళ్లు కారాలి, అలా జరగలేదంటే నిన్నేదో దైవశక్తి రక్షించింది, నీ చెయ్యి 3 నెలలు మొదలు 6 నెలల లోపల క్రమేణా స్వాధీనంలోకి రావచ్చు అని చెప్పారు. ఇంజక్షన్లు చేస్తూ ఎముక విరిగిందని పిండికట్టు కూడా కట్టారు. వేసవికాలమైందిన విపరీతమైన జిల అంటే దురద భరించలేక కట్టు తీసేసి సర్వభారం శ్రీ స్వామివారికి అప్పగించి మే 14వ తేదీన గొలగమూడి వచ్చి శ్రీ స్వామివారి చెంత కూర్చున్నాను. నాటి రాత్రి ఆ స్వప్నంలో నా స్నేహితులు నా కాలి బొటనవ్రేలు దగ్గర ఆపరేషన్ చేసి చిక్కని పసుపు పచ్చని ద్రవం తీసినట్లుగా దర్శనమైంది. డాక్టర్ గారు 6 నెలలు గడువు చెబితే చిత్రంగా నెల తిరగకుండానే నా చెయ్యి స్వాధీనంలోకి వచ్చేసింది. ఈ గండంలో నేను మరణించవలసి ఉంది. కానీ శ్రీ స్వామివారు నాకు ప్రాణదానం చేశారని చెప్పేందుకు ఒక నిదర్శనం ఉంది. అంతకు 19 రోజుల ముందు నాకిచ్చిన స్వప్నాదేశమే ఆధారం. ఒకచోట సినీ గాయకుడు మహమ్మద్ రఫీ గారి గాన కచేరీ జరుగుతుంది. వేదికపై గాంధీ మహాత్ముడు కూర్చుని ఉన్నారు. ఆయన ముఖం శ్రీ స్వామివారి ముఖం వలె ఉంది. వారికి ఇరుప్రక్కల రాజేంద్ర ప్రసాద్, నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, రాధాకృష్ణన్, టంగుటూరి ప్రకాశం పంతులు మొదలగు నాయకులు, కేవలం పరమపదించిన వారంతా కూర్చొని ఉన్నారు. ఒక్కరు కూడా ప్రస్తుతం జీవించి ఉన్నవారు లేరు. నేను వెళ్ళి ఈయన శ్రీ వెంకయ్య స్వామి వారే అని మనసులో అనుకుంటూ గాంధీజీకి నమస్కరిస్తున్నాను. వారు లేచి నా దగ్గరకు వచ్చి, ఇక్కడికెందుకు వచ్చావు, వెళ్ళిపో అన్నారు. నేను వెంకయ్య స్వామివారి భక్తుడను, గొలగముడిపోయి వస్తుంటాను అని అన్నాను. ఈ విషయం నాకు తెలుసు, ఇంతకుముందు 2 సార్లు చెప్పాను కదా అంటూ 5 ప్యాకెట్ సైజు షిరిడి సాయిబాబా ఫోటోలు నా చేతిలో ఉంచి నన్ను అక్కడి నుండి పంపేశారు. స్వప్నం ముగిసింది. శ్రీ స్వామివారు ప్రసాదించిన 5 ఫోటోలు నా పంచప్రాణాలకు సంకేతం. ఆ మహానాయకులు చేరిన పరలోకాలకు నేను కూడా చేరవలసి ఉండేను. కానీ కరుణామయుడు నా పంచప్రాణాలను తిరిగి నాకు ప్రసాదించి ఈ లోకంలో ఇంకా కొంతకాలం ఉండమని పంపారు. కనుకనే పై గండంలో బ్రతికాను. నేను, నా భార్య పిల్లలు శ్రీ స్వామివారి రుణం ఏ విధంగా కూడా తీర్చుకోలేం.
నెల్లూరు తాలూకా బిడంపల్లి గ్రామస్తురాలు యామాల చెంచయ్య భార్య వనమ్మ తన బిడ్డను శ్రీ స్వామివారు రక్షించిన విధం వివరిస్తోంది. మా 5వ బిడ్డకు 3వ నెల వయసులో ఎడమ చెవి క్రింద వాపు నొప్పి వచ్చింది. డాక్టర్ల ఇంజెక్షన్లు మందులే కాక మంత్రాలు నాటు వైద్యాలకు కూడా తగ్గలేదు. అది అంచెలంచెలుగా క్రిందకు దిగి చివరకు ఎడమకాలు పిక్క మీద గడ్డ తేలి పగిలి చీము కారడం మొదలుపెట్టింది. చీము కారే రంధ్రాల గుండా 2 అంగుళాల పొడవుగల సన్న ఎముక పలుకులు 6 మార్లు 6 ముక్కలు బయటికి వచ్చాయి. కాలు దుర్వాసన పట్టినందున పాప దగ్గర నిలవలేకున్నాం. పిసి శాస్త్రి డాక్టర్ గారు ఎక్స్రే ఫోటో తీసి పరీక్షలు చేసి కాలు తీసివేస్తే సరి, లేకుంటే పాప చనిపోతుంది అని చెప్పారు. దానికి కూడా మద్రాసు కానీ నెల్లూరు రామచంద్రారెడ్డి ఆసుపత్రికి కానీ పొమ్మన్నారు. ఇంకా ఇద్దరు ముగ్గురు డాక్టర్లకు చూపినా కూడా ఇదే విధంగా కాలు తీసేయాలని చెప్పి మందులు వ్రాయలేదు. ఆడపిల్లను అవిటిపిల్లగా ఉంచుకునే కంటే చనిపోయినా పర్వాలేదని మా తండ్రి బెల్లంకొండ పుల్లయ్య ఆపరేషన్కు సుతరాము ఒప్పుకోలేదు. 19/4/86న ఒక స్నేహితురాలి సలహాపై గొలగమూడి శ్రీ వెంకయ్య స్వామి వారి సమాధి దగ్గరకు మా తండ్రి గారు, నేను బిడ్డను తీసుకొని వచ్చాం. స్వామి, ఈ బిడ్డకు కాలు బాగుపడితే మీ కీర్తిని 3 వారాలు మైకులో ప్రకటిస్తాను అని మా తండ్రి గారు, పొంగలి సమర్పిస్తానని నేను మొక్కుకొని శ్రీ స్వామివారి అఖండ దీపంలోని నూనె తీసుకువెళ్ళి విభూతిలో కలిపి పోయసాగాం. మరుసటి వారానికి 3 రంధ్రాలు మానాయి. ఒక ఎముక ముక్క 2 అంగుళాల పొడవున కండలో అడ్డం తిరిగి హాఫ్ అంగుళం బయటికి వచ్చున్నది. రెండవ వారం జనం రద్దీ వలన మాకు నూనె కూడా అందలేదు. పాత నూనె వాడుతున్నాం. శ్రీ స్వామివారు ఒక స్వప్న సందేశం ఇచ్చి ఆశీర్వదించారు. నా స్వప్నంలో మా పాప కాలు విరిగి క్రింద పడిపోయింది. నేను బాధపడుతున్నాను. ఇంతలో ఒక ముసలాయన వచ్చి, కాలు ఊడిపోయిందని బాధపడుతున్నావా? ఏమీ పర్వాలేదు, సూదిదారం ఉంటే తెమ్మని చెప్పి ఆ కాలు అతుకుపెట్టి కుట్టేశారు. నాకు మెలకు వచ్చింది. తర్వాత ఆ గాయంలోని ఎముక ముక్క దానంతట అదే బయటికి వచ్చేసింది. ఏ మందులు డాక్టర్లు లేకుండా శ్రీ స్వామివారి విభూతి నూనెతోని క్రమేణా కాలు గాయం మానిపోవడమే కాక విరిగిపోయిన ఎముక మరలా దానంతట అదే పెరిగి అతుకుబడిపోయింది. కేవలం శ్రీ స్వామివారి కృప వలన నేడు మా పాప ఏమాత్రమూ కుంటు లేకుండా చక్కగా నడవగలుగుతుంది. నేను నా బిడ్డ ఆ జన్మాంతము శ్రీ స్వామివారికి ఎంతో రుణపడి ఉన్నాం. నెల్లూరు జిల్లా కోవూరు జెడ్పీ హైస్కూలులో కుట్టు టీచరు పి కోటేశ్వరమ్మ ఇలా చెబుతుంది. మా తల్లిగారికి 1982, 1986 మధ్య 3 దఫాలు రక్త విరోచనాలు మొదలై నీరసపడి అస్థిపంజరంగా తయారైంది. ఎలాంటి ఆహారం కడుపులోకి పోయినా ఎక్కువగా రక్త విరేచనమై శరీరమంతా విపరీతమైన బాధకు లోనయ్యేది. కనుక కొన్ని ఉగ్గిగిన్నెల ద్రవాహారం మాత్రం ఇస్తున్నాం. నెల్లూరు అమెరికన్ ఆసుపత్రిలో 4 రోజులు చికిత్స చేసినా తగ్గలేదు.
ఎనిమా ఇచ్చి పరీక్ష చేయాలని డాక్టర్ గారి స్వయంగా ప్రయత్నించారు. కానీ 3 రోజులు ఎనిమా గొట్టం ప్రేగులోనికి ఎక్కలేదు. అప్పుడు కొన్ని ప్రత్యేక పరీక్షల ద్వారా పరీక్షించి పొట్టలో పెద్ద క్యాన్సర్ గడ్డ బాగా పండి ఉంది, ఏ క్షణాన్నైనా అది పగిలి ఆమె మరణిస్తుంది, ఇది ఆమె చివరి దశ, ఇంటికి తీసుకెళ్ళి ఆమె చివరి కోరికలన్నీ తీర్చండి అని చెప్పి డిశ్చార్జ్ చేశారు. ఎంత బ్రతిమిలాడినా ఇది ఆశలేని కేసు, మా ఆసుపత్రిలో చనిపోవడం ఎందుకు అని పంపేశారు. మేము చికిత్స మానలేక వారి దగ్గర లెటర్ తీసుకుని మద్రాసులోని క్యాన్సర్ ఆసుపత్రికి వెళ్లేందుకు ప్రయాణమవుతున్నాం. మా ఇంటి యజమానురాలు మా ప్రయాణం చూచి, పైసా ఖర్చు కాకుండా నయం చేసే అద్భుతమైన డాక్టర్ని వదిలి మద్రాసుకెందుకు పోతారు అని శ్రీ వెంకయ్యస్వామిని నమ్ముకుని అక్కడికి పొమ్మని చాలా దూరం చెప్పింది. ఆ ఆపద సమయంలో నేను, స్వామి, మద్రాసు పోకుండా మీ దగ్గరకు వస్తే డబ్బు ఖర్చు అవుతుందని నేను వైద్యం చేయించలేదని మా నాన్నగారితో సహా అందరూ నిందిస్తారు. నేను క్యాన్సర్ ఆసుపత్రికి పోతాను, కానీ అచ్చట క్యాన్సర్ లేదని చెప్పి మా అమ్మకు ఆరోగ్యం బాగుంటే నీ పటం పెట్టి పూజించుకుంటాను అని పట్టరాని దుఃఖంతో కన్నీటితో ప్రార్థించాను. మేము రైలులో సగం దూరం వెళ్ళగానే అంతవరకు ఏమీ తినని మా అమ్మ తానే స్వయంగా నాకు అన్నం పెట్టమని బలవంతం చేసింది. చివరి క్షణాలని పెరుగన్నం పెడితే బాగా భోంచేసింది. అది మొదలు పండ్లు, బిస్కెట్లు అన్నీ తినసాగింది. చిత్రంగా మరలా రక్తమే పడలేదు. సెంట్రల్ స్టేషన్లో దిగి నాకు ఆరోగ్యం బాగుంది, ఆసుపత్రికి ఎందుకు, ఇంటికి పోదామని తొందర చేయసాగింది. ఎట్లాగో నచ్చ చెప్పి అడయార్ క్యాన్సర్ ఆసుపత్రిలో 1600 ఖర్చు చేసి ఎన్ని పరీక్షలు చేయించినా ఏ జబ్బు లేదని తేలింది. పోతే ఆమెకు ఈ వయసులో బీపీ, గుండె, మూత్రపిండములు అన్నీ ఇంత చక్కగా పనిచేస్తున్నాయంటే చాలా అదృష్టవంతురాలని డాక్టర్లు పెద్ద సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. నేటికీ ఏ మందులు మాకులు లేకుండా హాయిగా ఉంది. శ్రీ స్వామివారితో నాకు అంతకుముందు ఏ పరిచయము లేకపోయినా స్మరించిన వెంటనే నన్ను ఆదుకుని మా బాధలు తీర్చిన ఆ కరుణామయనకు మా కుటుంబం అంతా రుణపడి ఉన్నాం. తరువాయి విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.